తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలంలోని అనంతపల్లి గ్రామం వద్ద ఎర్ర కాలువ ఉధృతిని కలెక్టర్ కీర్తి చేకూరి పరిశీలించారు. ఎర్ర కాలువలో నీటి మట్టం పెరుగుదల, ముంపు ప్రభావిత ప్రాంతాలు, జంగారెడ్డిగూడెం వద్ద జరుగుతున్న ప్రాజెక్టు నిర్మాణ స్థితి గురించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల నుంచి ఎర్ర కాలువకు వరద నీరు వస్తుందని కలెక్టర్ కీర్తి తెలిపారు. నల్లజర్ల మండల పరిధిలో 110 హెక్టార్ల పంట నష్టం జరిగినట్లు ప్రాథమిక అంచనాలు తేలిందన్నారు.